Nellore నగరం బాలాజీనగర్ సరస్వతీనగర్లోని ఓవెల్ మోడర్న్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు ప్రిన్సిపల్ ప్రభాకర్ శర్మ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ప్లే క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు విద్యార్థిని విద్యార్థులు వివిధ వేషధారణలతో సాంస్కృతిక కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. సినీ, జానపద, ఫోక్, బ్రేక్ డాన్సులతో అలరించారు. ఈ సందర్భంగా ఓవెల్ విద్యాసంస్థల అధినేత ఆర్ వేణు, ప్రమీల వేణులు విద్యార్థులను అభినందించారు. యాన్యువల్లో ప్రతిభ చాటిన విద్యార్థులను అభినందించారు. అలాగే ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. తమ విద్యా సంస్థలలో చదివే పదో తరగతి విద్యార్థులు అత్యధిక మార్కులతో ప్రతిభ చూపారని, అందుకు విద్యార్థులు వారి తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పలు విషయాలను వేణు మాట్లాడారు. విద్యార్థులను అన్ని రంగాల్లో తాము ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో G M Mahadeva, E D Balu, D G M Srinivasa Yadav, D G M U Sudhakar, డీజీఎంలు ఆకాష్, సునీల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు సరస్వతి నగర్లో ఉన్న Oval Modern School annual day celebrations Scintillations అనే పేరుతో చాలా భారీ స్థాయిలో కన్నుల పండుగగా ప్రతి స్టూడెంట్ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరూ ఎంజాయ్ చేస్తా వారి కుటుంబ సభ్యులు, అలాగే వారి బంధుమిత్రులు, అట్లాగే వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయటం అనేది ఒక ఉత్సవంలాగా చాలా బాగా జరుగుతోంది. ఇందులో ప్రధానంగా ఏంటంటే పిల్లలు సంవత్సరం అంతా నేర్చుకున్న టాలెంట్స్ని రకరకాల రంగాల్లో, అది కల్చరల్ అయితే కానీ, కమ్యూనికేషన్ అయితే కానీ, ఇంకేదన్నా వెస్టర్న్ బీటు, ఫోకు, వాళ్ళకి నచ్చిన అంశాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడున్న టీచర్స్ కానీ అలాగే ప్రొఫెషనల్స్ కానీ ఆ ప్రిన్సిపాల్ గారి డైరెక్షన్లో పూర్తిగా పిల్లలకి మంచి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ స్కూలుకు సంబంధించిన పిల్లల యొక్క టాలెంట్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, అటు అకాడమిక్స్ కానీ ఇటు యాక్టివిటీస్ కానీ అన్నింటిలో కూడా ప్రొఫెషనల్గా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చే విధంగా ఇక్కడ ఉన్న సిస్టమ్ అనేది ఆల్రెడీ ఉంది. దాన్ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసి పిల్లల్ని అన్ని రంగాల్లో మేము ప్రోత్సహిస్తామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాం. నమస్తే. ఈ కల్చరల్ యాక్టివిటీస్లో చూస్తా చదువులో కూడా బాగా రాణిస్తున్నారు. వాళ్ళందరూ కాలేజీలో కూడా మంచి ఫలితాలతో, మంచి యాక్టివిటీస్, అలాగే మంచి ఆబ్జెక్టివ్ ట్రైనింగ్తో సక్సెస్ అయ్యేదానికి కావాల్సిన ప్రతి చర్య మేము తీసుకోవడం జరుగుతుంది. దీన్ని సహకరించిన ఉపాధ్యాయులందరికీ కూడా, టీచర్లందరికీ పేరు పేరున నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏజీఎం సునీల్ యాదవ్ గారు కానీ, అలాగే డీజీఎం శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, ప్రిన్సిపాల్ గారు ప్రభాకర్ గారు కానీ, వీరందరూ కూడా నిత్యం ఇక్కడున్న పిల్లల యొక్క అభివృద్ధిని కనిపెట్టుకుంటా ప్రతి అంశంలో పూర్తిగా వాళ్ళు పిల్లలకి గైడ్ చేసుకుంటా, టీచర్లను గైడ్ చేసుకుంటా ముందుకెళ్తాం అనేది జరుగుతూ ఉంది. ఇంకొకసారి అందరినీ కూడా నేను అభినందిస్తూ ఇంకా బాగా చేసేదానికి కావాల్సిన ప్రతి సపోర్టు మేనేజ్మెంట్ ద్వారా మేము ఇస్తాం.
Sullurpeta ప్రజలకు శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడు బ్రాంచ్లతో అతిపెద్ద ఐకేర్ నెట్వర్క్ గా పేరుగాంచిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. ఇకపై కంటి సమస్యలకు చెన్నై లేదా నెల్లూరు వెళ్లనవసరం లేకుండా సామాన్య ప్రజలకు సైతం అత్యాధునిక ప్రపంచ స్థాయి కంటి వైద్యం అందించేందుకు డాక్టర్ బోధగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు సూళ్లూరుపేటలో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గొప్ప ప్రారంభం. ఇకపై మన ఊరిలోనే ప్రపంచ స్థాయి కంటి చికిత్స, అత్యాధునిక కంటి పరీక్షలు, ఖచ్చితమైన నిర్ధారణ మరియు సురక్షితమైన చికిత్స, నీటి కాసులు మరియు డయాబెటిక్ రెటినోపతి చికిత్స, కోత, కుట్టు, కట్టు, మత్తు సూది లేకుండా కంటి శుక్లం ఆపరేషన్ చేయడం మా ప్రత్యేకత. డాక్టర్ విష్ణువర్ధన్ మరియు డాక్టర్ కళ్యాణ్ గార్ల అపార అనుభవంతో కేవలం ఒక్క గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. వివరాలకు సంప్రదించండి అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్, పొట్టి శ్రీరాములు వీధి, పోస్ట్ ఆఫీస్ దగ్గర, Sullurpeta. Cell eight nine triple seven six five four zero one, eight nine triple seven six five four zero two.
Hi Nellore, please subscribe to N three T V.